SANGAREDDY bypass రోడ్డులో నూతన కనకదుర్గ ఫుడ్ కోర్టును నిర్వాహకులతో కలిసి మెదక్ ఎంపీ రఘునందన్ రావు ప్రారంభించారు. Coffee, tea, meals, cool drinks, ice cream ఇలా అన్ని రకాల ఐటమ్స్ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. కార్యకర్తలతో కలిసి ఎంపీ రఘునందన్ సరదాగా ముచ్చటించారు. టీ, కూల్ డ్రింక్ తాగారు. నిర్వాహకులు గ్రీన్ కలర్ కూల్ డ్రింక్ ఇస్తే కాదు కాదు, ఆరెంజ్ కలర్ కూల్ డ్రింక్ ఇవ్వు అని అడిగి మరీ తీసుకున్నారు. తాగే కూల్ డ్రింక్లో కూడా ఆరెంజ్ అనడంతో కార్యకర్తలు అన్న కలర్ దగ్గర కూడా కాంప్రమైజ్ కావడం లేదన్నారు. రానున్న ఎన్నికల్లో ప్రతి స్థానంలో బీజేపీ జెండా ఎగిరేలా కృషి చేయాలని కార్యకర్తలకు రఘునందన్ రావు సూచించారు. యువత ఉద్యోగాల కోసం అర్రులుగాసే పరిస్థితి నుంచి నలుగురికి ఉపాధి కల్పించే స్థితికి ఎదగాలని ఎంపీ ఆకాంక్షించారు. కార్యక్రమంలో నిర్వాహకులు రాకేష్, పవన్ ముదిరాజ్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆరెంజ్ వస్తుందా? ఇంతేనా? ఇంకా గ్యాస్ లేదు, అప్పుడు వస్తలేదు, ఏం వస్తలేదు, ఎట్లా అయిపోయింది? అప్పుడు చూడాలి, బాగా సౌండ్ వస్తుంది. కొట్టాలంటే కూడా బలం కావాలి బాగా. చాయ్ తాగిస్తాను, సోడా తాగిస్తాను. ఏ అర్జున, అంటే ఈ పక్కన ఉన్న వాళ్ళకి, నువ్వు తినకపోతే పక్కన ఉన్న వాళ్ళకి అట్లా. ఆ జిలేబీ ఒకటి తీసుకో. అంటే రవిశంకర్ ఇటు ఇయ్యరా, అందరికీ ఇయ్యరా? డిసిప్లిన్ లేదు లైఫ్, డిసిప్లిన్ ఉండమని చెప్పాను. తిని 2 కిలోల మటన్ తిని 2 సీసాలు ఖాళీ చేసి బంద్ చేయాలి. 7 గంటలకే దిగాలి, ప్రశాంతంగా ఉండాలి, పొద్దున ఒక గంట వాకింగ్ చేయాలి. పవన్కి
ఆడికి వచ్చినాక ఏం ఇలా హైట్ అయిపోయింది ఇలా.
బాగున్నావా? పడతావు పడతావు పడతావు, వెనకాల పడతావు. Thank you. ఎంత అందరి ఇలా మా వాళ్ళు లీడర్లు చేయరు, గెలిపి సార్ అందరినీ చేద్దామే. నా గెలుపుకి ఎట్లా కష్టపడ్డారో మీ గెలుపుకి ఎట్లా కష్టపడతారు. ఏగని దేశ యువత ఉద్యోగాల కోసం అర్రులు చేసే పరిస్థితి నుంచి నలుగురికి ఉపాధి కల్పించేటువంటి స్థితికి ఎదగాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో సోదరుడు పవన్ మరియు రాకేష్ ఇద్దరు కలిసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి చాలా మంది ఎగతాళి చేస్తారు, పకోడీలు వేసుకోవడం కూడా ఉద్యోగమేనా అని. పకోడీలు అమ్మితే కూడా రోజు 1000 రూపాయలు సంపాదించవచ్చని నిరూపిస్తున్నారు చాలా మంది యువకులు. స్వయం కృషి అనే సినిమా చూసి చాలా మంది తెలంగాణ యువత కూడా ఆదర్శంగా మారుతా ఉన్నారు. అట్లా తమ కాళ్ళ మీద తాము నిలబడడానికి తెలంగాణ యువత ముందుకొచ్చి ఉద్యోగాల కోసం ఎవరి మీద ఆధారపడకుండా ఇంకో నలుగురికి ఉపాధి కల్పించే రీతిలో కూడా పనిచేస్తున్నందుకు మిత్రుడు పవన్ మరియు రాకేష్ ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారి వ్యాపారం దినదిన ప్రవర్తమానమై బాగా ఎదగాలని మనస్ఫూర్తిగా వారిని ఆకాంక్షిస్తున్నాం.